సరిగా మెసేజెస్ కనిపించలేదు. ఏమి కనిపించలే. కింద కామెంట్ చేసిన వాళ్ళు కూడా ఏం కనిపించలేదు. సో అందుకని నేను బ్యాక్కి వెళ్ళిపోయాను. ఏదో అయింది సంథింగ్, నాకు అర్థం కాలే. సారీ అండి. అంటే నాకు ఒక్కసారిగా మెసేజెస్ అవి ఏం కనిపించలేదు అనమాట. సో అందుకని నేను బ్యాక్ వెళ్ళాల్సి వచ్చింది. మీరు చాలా బాగున్నారు. Thank you so much. Hi. Hi, hello, అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ భోంచేసారా?
తిన్నారా? తినలే ఇంకా. తినాలి. గుడ్ మార్నింగా? టైం ఎంతయింది? Hello. Hi. So first of all like ఇచ్చేయండి ప్లీజ్. You are బ్యూటిఫుల్‌గా. అందరు తినే ఫుడ్డే తింటానండి. అన్నం తింటాను. ఓకేనా? White rice. One hour అయితే గుడ్ మార్నింగ్ కదా! వన్ అవర్ తర్వాతే కదా! ఇప్పుడే కాదు కదా! Looking so cute. Thank you so much. Telugu. Telugu message చేస్తేనే రిప్లై ఇస్తా. Like done. Thank you so much. Two likes. ఎమ్మటెమ్మటే like ఇచ్చేసండి first. Like ఇచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే లైక్ ఇచ్చేయండి అందరూ. నాకు ఇంగ్లీష్ రాదు. మీరు తెలుగులో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తా. లేకుంటే సైలెంట్‌గా చూస్తూ ఉంటా.
అత్త ఎందుకు మౌనంగా ఉన్నావు? అత్తనా? హాయ్ మ్యామ్, లైక్ చేసా. Thank you so much అండి. హలో మరదల. ఎవరు సార్ మీరు? నేను తెలుసా మీకు? వరుసలు పెట్టి పిలుస్తున్నారు. సార్ ఇది లైవ్. ఎలా పడితే అలా మెసేజ్ చేస్తే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు సార్. ప్లీజ్ అర్థం చేసుకోండి. Hello hi good evening sister, బాగున్నారా? ఇక్కడ నుండి లైవ్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి? ఇక్కడ నుంచి కాదండి, ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు? మేము నిజామాబాద్ నుండి చూస్తున్నాము. Thank you so much అండి. కానీ మేము విజయవాడ నుంచి లైవ్ చేస్తున్నాము. లైక్ ఇచ్చాను మరదలు మరదలు. Hi, good night, sweet dreams. Okay, good night. Bye, వెళ్తున్నా. ఓకేనండి, బాయ్ బాయ్.
హాయ్. బాగున్నారా? చాలా బాగున్నానండి. మీరెలా ఉన్నారు? తిన్నారా? ఇంకా లేదండి, తినాలి. హలో డిన్నర్ మీరు లైక్ ఇవ్వడానికి వచ్చాను, ఇచ్చాను, వెళ్తున్నాను. అవునా? లైక్ ఇవ్వడానికి వచ్చారు, ఇచ్చారు, వెళ్ళిపోయారు. ఇంకా తినలేదండి. ఈరోజు కొంచెం లేట్ అయింది. I'm sir sir A sir? Five likes done. Thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. మీ సార్? కాదు కాదు, మా అబ్బాయి. మా సార్ కాదు, మా అబ్బాయి. మా సార్ ఉన్నారు లోపల. హాయ్. మీరు జాబ్ చేస్తారా? లేదండి, హౌస్ వైఫ్.
You are from Vijayawada అండి. విజయవాడ. సో, నాకు ఈరోజు చాలా లేట్ అయిపోయింది కాబట్టి లైవ్ ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నా. రేపు తొందరగానే లైవ్ ఇస్తాను. అందరూ వచ్చేయండి. ఓకేనా? అంటే ఈరోజు కొంచెం వేరే వర్క్ పని మీద వెళ్ళాననమాట. కొంచెం నిద్ర కూడా వస్తుంది నాకు. తినాలి, తినలేదు, లేట్ అయిపోయింది. సో, రేపు మాత్రం తొందరగా లైవ్ ఇస్తాను. తొందరగా కలుద్దాం, లైవ్ ఇస్తాం, మాట్లాడదాం. ఓకేనా? ఈ రోజుకైతే ఆపేయాలనుకుంటున్నా. చాలా లేట్ అయిపోయింది, తినలేదు. మా అబ్బాయి వచ్చేసాడు, వాడికి ఆకలేస్తుందంట, అన్నం పెట్టాలి అని చెప్తున్నాడు. వెళ్ళి తిని పడుకొని ఎర్లీ మార్నింగ్ లెగవాలి రేపు. రేపు కూడా చిన్న వర్క్ ఉంది, ఎర్లీ మార్నింగ్ లెగవాలి. అందుకని రేపు మాకు ఈవెంట్ ఉందన్నమాట, ఈవెంట్కి వెళ్ళాలి. సో అందుకని ఇప్పుడు త్వరగా పడుకుంటే మార్నింగ్ ఎర్లీగా లెగవాల్సి వస్తుంది అనమాట. అందుకని బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ. అందరూ మంచిగా భోంచేసి పడుకోండి. నేను కూడా మంచిగా భోంచేసి పడుకుంటాను. Good night, bye bye, sweet dreams, love you.